హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే ఈవినింగ్ తీస్తున్నాను అనమాట. ఇంకా రైస్ పెట్టుకున్నాను చిన్నగా. ప్రొద్దుటేమో బయట వండినాను, ఇప్పుడు కొంచెము లోపల వండేస్తున్నాను. కోతులు వస్తాయి కదా అని చెప్పేసి ఇడ్లీ పిండి రేపు పొద్దునకి పెట్టుకున్నాను అనమాట. ఇదేమో టమాటా ప్రొద్దున వండింది, కొంచెం ఉంది, మా సోని వరకు అవుతుంది. ఇంకా ఇవేమో సాల్ట్ ప్యాకెట్ను షుగర్ ప్యాకెట్ ఫ్రీగా వచ్చినాయి అనమాట రిలయన్స్లో మనకి. అట్లా ఇంకా బయటకి వెళ్దాం. ఏమేనేమో చూడండి ఏం చేస్తుందంటే అది రాధాకృష్ణ చూస్తుంది అనమాట హిందీలో. బత్తాయి తినుకుంటా, బత్తాయి అంటున్నా, ఆరెంజెస్ తినుకుంటా. ఇంకా పొద్దునన్నం ఉంది కదా, రైస్ చూపించిన కదా, అది సరిపోద్ది అనమాట. కొంచెం టీ పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంకా మా ఓరియమ్మ ఇదేంటి పోతున్నట్టు చూస్తుంది అనమాట. నేను బయటకు వెళ్తా ఉంటే ఏం చేస్తుంది ఇది అని చెప్పేసి దాన్ని అక్కడ కట్టేసినాం అనమాట. కిటికీకి వేసిన, బయట వేసేది కానీ బాగా చల్లగా ఉంటుంది, అందుకోసమని ఇక లోపల వంట చేసుకుంటున్నాను. ప్రొద్దునైతే బయట చేస్తున్నాను. ఇంకా ఏదోది ఎండబెట్టినాను, కొన్ని ఒత్తులు చేసుకున్నాను. ఇంకా మళ్ళీ అక్కడే పెట్టేసిన, ఇక లోపల పెట్టలేదు. ఇక ఇప్పుడేమో వంట స్టార్ట్ చేసుకుంటుంది మా డాలి చేస్తుంది అనమాట, వాళ్ళ స్పెషల్. ఇంకా పొద్దున ఏం చేసిన అంటే ఇవాళ మధ్యాహ్నం మొత్తం 11 నుండి ఇంకా మిషన్ ఎక్కిన అనమాట, పీకో మిషన్. ఇవాళనే స్టార్ట్ చేసిన. అంతకుముందు 2 కొట్టినా కానీ ఇంకా ఇవాళ నెమ్మదిగా కూర్చొని ఇవాళ బోర్ కొట్టిందనమాట. పొద్దు పొద్దున్నే వంట అయిపోయింది, ఇంకేం చేయాలో అర్థం కాక ఇక ఫాల్స్ అన్నీ వేసుకుందామని చెప్పేసి ఇంకా అన్ని శారీస్ అన్నీ అట్లా పెట్టేసి ఇక కొన్ని ఇక అవేమో కుట్టని ఇవేమో కుట్టినాయి అనమాట. 5 చీరలకు ఫాల్స్ వేసినాను, కొంగులు కుట్టేసుకున్నా. మిగతా ఇటు పక్కకున్నాయి. ఎప్పుడెప్పటి నుంచో కుట్టాలి, అవి కట్టకుండా అవుతున్నాయి అనమాట, అట్లాగే ఉన్నాయి. ఇక బయట వేయడం ఎందుకు అని చెప్పేసి ఇక మనం మిషన్ తెచ్చుకున్నాం కదా, ఆల్రెడీ కొన్ని ఇచ్చేసినాము, మిషన్ తెచ్చుకున్నాం కదా అని అట్లాగే పెట్టేసినాను. ఇక అగో ఫాల్స్ ఇంకా కుట్టేటివి ఉన్నాయి, ఇంకా దీనికి కొంగులు అయిపోయినాయి, ఫాల్ వేయాలన్నమాట. ఇక అన్నీ తీసి దాని మీద పెట్టేసిన, ఒక్కొక్కటి వేసుకుంటే ఇటు పక్కకి వేస్తాం అనమాట. ఇవన్నీ ఇక చెట్లు అయితే చక్కగా నీడకు చక్కగా పెరుగుతున్నాయి. ఎండబడాలి ఎండబడాలంటారు, అదంతా ఏం లేదు. ఇంకో విరజాజి మొక్క అయితే ఇన్ని రోజులు గుబురులాగా ఉండేది కిందకి పెరగకుండా, ఇప్పుడేమో మంచిగా తీగ పాకుతుంది. అసలు తీగదే తెచ్చినాం, ఇది మా అనురాధ తెచ్చిచ్చింది విరజాజి చెట్టు, వాళ్ళ తీగదే. ఇన్ని రోజులు గుబురుగా ఉండేది, ఇప్పుడేమో తీగలేస్తుంది నీడకి ఉండేసరికి. ఇదే నాకు గమ్మత్ అనిపిస్తుంది అనమాట, చక్కగా పెరుగుతుంది ఇప్పుడు. ఇంకా ఇంట్లోనేమో చూడండి, మొన్న ఇవి చుక్కమల్లెలు ఇక పింక్ రోజులు పూసినాయి, చిట్టి చిట్టిగా ఉంటాయి అన్నమాట.
ఇంకా చూడ, ఇదేమో బచ్చల కూరది. మొన్న బచ్చలాకు పోయిన వారం వండితే కొంచెం కాడ ఇట్లా కలర్ మారిందనమాట. సరే వస్తుందేమో అని చెప్పేసి నాటితే వచ్చేసింది. ఇంకేమో ఇవి భృంగరాజ్ అనమాట. మన తల పెట్టుకుంటాం కదా గుంటగల్జరాకు, ఫ్లవర్స్ అట్లుంటాయి అన్నమాట. చక్కగా ఇక్కడ ఎండబడి చిన్న చిన్నగా ఉండేది, ఇప్పుడు నీడ పడేసరికి ఆకులు పెద్దగా వచ్చేసినాయి. చూసిండ్రా, అట్లుంటాయి అనమాట ఫ్లవర్ అన్నది. దానిలో సీడ్స్ తయారవుతాయి. ఇంకా నీడకు ఉండేసరికి ఇంత ఇంత ఆకులు కొంచెం బలంగా వస్తున్నాయి. ఇంకా చుక్కమల్లె పూలు కూడా పూస్తున్నాయి. ఎన్ని రోజులు పోయలేదు, నీడకే ఎదుగుతుంది అనమాట. సో మనది <laughs> పైనాపిల్ కూడా చక్కగా పెరుగుతుంది. ఇంకొకటి అటు సైడ్ పెట్టినాను, ఇదొకటి ఎండకు పెట్టేసుకున్నాను. ఇంకా మన మందార చెట్టు అది కొంచెం దానికి ఇంగు వేయాలి, చక్కగా పూస్తే. ఇవాళ లైట్స్ వేయలేదు ఎందుకులే అని చెప్పేసి, లైట్ పురుగులు బాగా వస్తున్నాయి అట్లా, అందుకే వేయలేదు. ఇక చందమామ చూడండి, రెండు బిల్డింగ్ల మధ్య నుండి గోల్డెన్ కలర్లో నిండుగా ఉన్నాడు అనమాట. చాలా బాగా కనపడుతుంది. మా డాలీ తీసుకుంది మందార చెట్టు కొమ్మ ఊగుతుంటే చక్కగా కనపడుతున్నాడు అనమాట. ఇప్పుడే వస్తూ ఉండు. ఇంకా ఇక ఈ పని ఏంటంటే మా డాలమ్మ నేను వండొద్దే అని చెప్తే వీళ్ళు ఏం చేస్తారు, మేము బయట వండేసుకుంటామని చెప్పేసి మటన్ తెచ్చుకున్నారు. ఇంకా వండేస్తున్నారు అనమాట. నైట్ అన్న తినొద్దాం, మేము పొద్దునంత తినలే కదా అని చెప్పేసి బయట అన్ని కట్ చేసేసుకొని ఇక మటన్ పొయ్యి మీద వేసుకున్నది. ఇంకా అవన్నీ తీయలేదు నేను ఎందుకని చెప్పేసి చక్కగా వండేసుకున్నది. ఇక ఇవాళనేమో పోపేసుకొని వండుకుంది, మొన్నేమో కలిపి పెట్టుకుంది పోయిన వారం. ఇంకా ఇప్పుడు పోపేసింది. అసలు అది తీస్తే అయిపోతుండే, ఇంకా నాదే వీడియో ఉంది కదా అని చెప్పేసి తీయలేదు. ఇంకా అయిపోయింది. ధనియా పొడి వేస్తాను చూసుకోండి. మేము బయట వండుకుంటాం, మనం ఇంట్లో వండుతలేము కదా అని చెప్పేసి ఇక బయట పెట్టేసుకుని బయటనే కూర్చుంది. మొత్తం కట్ చేసుకున్నది తనే. తను కూర్చొని మళ్ళా ఏం చేస్తుందని బయటకు వస్తే మటన్ ఉన్నది అక్కడ, కట్ చేసుకొని పెట్టుకున్నాం. మా టీటీ బాబు పొద్దున్నే అంటున్నాడు, అమ్మ ఇవాళ మటన్ మటన్ అంటే నేను అండబిడ్డను ఇంకా 10 రోజులు కావాలని చెప్పేసి అన్నాను. 10 రోజులు అవుతుంది అప్పుడు తినొచ్చులే అంటే, సరే టమాటా వండమ్మా అంటే టమాటా వండేసి ఇంకా టమాటా లేచిపోయింది. ఇక కొంచెం ఇంత మిగిలింది కొంచెం, ఇక మా సోనికి 2 స్పూన్లంతా. ఇంకా మాకు దొండకాయ కట్ చేసి పెట్టుకుంటున్నాం వండుదామని చెప్పేసి. ఇంకా అది ఆగు ఆగు మా కర్రీ వండేసుకోవాలి, తర్వాత నీ వండుకుందులే అని చెప్పేసి అన్నది. సరే వండేసుకో అని చెప్పేసి ఆగినాను. ధనియా పౌడర్ వేసింది, కొంచెం అది కాగానే వాటర్ వేసుకున్నది. ఇట్లా వేసి ఇప్పుడు విజిల్ పెడుతుంది అన్నట్టుగా. పర్ఫెక్ట్ వంటలకు రకరకాలు వండేస్తుంది, ప్రయోగాలు భలే చేస్తుంది. ఇంకా చికెన్లు మటన్లు వండడం మాత్రం భలేగా వండుతుంది. ఫిష్ ఏమో ఫ్రై చేస్తుంది, కర్రీ వండడం రాలే. ఇంకా రొయ్యల కూర బాగా వండుతుంది, రొయ్యలు ఫ్రై, రొయ్యల పులుసు, అది ఎగ్ ఫ్రై చేస్తుంది. ఇంకా ఒక సాంబార్ చేయడం రాదు.
టమాటా కూర వండేసుకుంటుంది అంతే. ఇవి మాత్రం పర్ఫెక్ట్. మటన్ చికెన్లు అయితే పక్కా మటన్ చికెన్లు, చేపలు ఫ్రై చేసుకోవడం. విజిల్ పెట్టా కొంచెం టాటూ కనపడుతుంది చూసిండ్రా, టాటూ వేసుకున్నది గోవాలో. ఇక దొండకాయలు ఇవి నేను కట్ చేసుకుందామని పెట్టేసుకున్నా. ఆమె ఉల్లిపాయలు టమాటా కట్ చేసుకున్నది కదా, పక్కకున్నాయి అవి తీయాలి. ఇంకా అది తీసి పెట్టే వెంట తీసుకుంటే ఆగరాదు అని చెప్తుంది. ఇంకా మా దొండకాయలు అవి పావు కిలోకు తక్కువ, అర్ధ పావుకు ఎక్కువ అన్నట్టుంది. విజిల్ ఇచ్చినాయి తీసిందనమాట. అది చూస్తుంది. ఇంకా ఆయిల్ మాత్రం మంచిగా కనపడుతుంది కదా, కొంచెం ఎక్కువ వేసినట్టున్నది. ఇంకా దింపింది, విజిల్ తీసింది, మళ్ళీ పెడుతుంది అనమాట. అందుకే స్టవ్ అట్లా స్టవ్ మీద మళ్ళీ పెట్టేసుకొని కొంచెం ఇంకేదానికి ఉంచుతుంది ఇంకా కలిపేసి. మరి పులుసు కాకుండా మళ్ళీ ఇగురు కాకుండా చారు లేదు కదా, ఇంకా చారు చేయమంటే నేను చేయను అని చెప్పేసి వాళ్ళు కొంచెం అట్లా సూప్ లాగా పెట్టేసుకుంది. అయిపోద్ది అనమాట వాళ్ళకి. పొద్దునకి మిగిల్చుకోరు, ఇంకా తినేస్తారు. ఏమన్నా ఉంటే మా టీటు బాబుకి అవుతుంది అంతే. ఇక మళ్ళీ డిష్ తెచ్చుకోవడానికి పోయింది. ఇంకా మళ్ళీ పెట్టేసి ఇంకా వాళ్ళకి గిన్నెలు చూడండి ఎన్ని తయారు చేసుకుంటారు. ఆ కుక్కర్ అయింది, 2 ప్లేట్లు అయినాయి, ఒక టమాటా ముక్కలకు అయింది, ఒక ఉల్లిపాయలకు కట్ చేసుకున్నది, ఒక కొత్తిమీరకి పెట్టేసింది, ఒక 5-6 గిన్నెలు వేసింది అక్కడ. ఇప్పుడు అందులోనే వేసుకొని అందులోనే ఉంచుకొని తినొచ్చు కదా. మళ్ళీ డిష్ తెచ్చుకున్న డిష్లో పెడతామని చెప్పేసి ఒక డిష్లో పెట్టేస్తాను. అది చూడండి టాటూ కనపడుతుంది ఆమె చేతి మీద, ధనస్సు అనమాట రాశి అని చెప్పేసి అది కొట్టించుకుంది గోవాకి వెళ్ళినప్పుడు. 1200 ఇచ్చి మరి వేయించుకున్నది ఆ చేయి మీద. ఎవరి పిచ్చి వారికి ఆనందం అంటే అదే. అక్కడ బస్సు వచ్చి ఆగింది స్టేషన్కి, మన ఎయిర్పోర్ట్ పోవడానికి. టకటక పోయింది వాడు బస్సు ఆపిండు పాపం. హాఫ్ అన్ అవర్లో వేసేసిండ్రు వాళ్ళు. మిషన్తో కదా ఫట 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 అయిపోయింది అన్నమాట. ఇంకా అయిపోయింది, అక్కడ పెట్టేసుకున్నారు. సో ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara.